హైదరాబాద్లోని మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్లో భారీ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. రెండు రోజుల పాటు మహేష్ బ్యాంక్లో ఈడీ సోదాలు నిర్వహించింది. కోటి రూపాయల నగదుతో పాటు ఐదు కోట్ల విలువైన ఆభరణాలు స్వాధీనం చేసుకుంది. అనర్హులకు మూడు వందల కోట్ల మేర రుణాలు ఇచ్చినట్లు గుర్తించింది. పద్దెనిమిది వందల మందికి డమ్మీ గోల్డ్ లోన్స్ ఇచ్చినట్టు ఈడీ తెలిపింది. పలు రుణాలకు తక్కువ వడ్డీ వసూలు చేసినట్టు కూడా ఈడీ అధికారులు గుర్తించారు. ఆ రుణాలన్నీ బినామీల పేర్లతో కుటుంబ సభ్యులే తీసుకున్నట్టు తేలింది. బ్యాంకులోని డబ్బును వివిధ మార్గాల ద్వారా పక్కదారి పట్టించిందని, తప్పుడు ఆస్తి పత్రాలతో భారీ రుణాలు మంజూరు చేశారని ఈడీ చెబుతోంది. వక్ఫ్ బోర్డుకు చెందిన పలు ఆస్తులకు లోన్స్ ఇచ్చారని ఈడీ నిర్ధారించింది. మహేష్ కోఆపరేటివ్ బ్యాంకులో అక్రమాలపై విచారణ కొనసాగుతోందని తెలిపింది. హైదరాబాద్లోని మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్లో భారీ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. రెండు రోజుల పాటు మహేష్ బ్యాంక్లో ఈడీ సోదాలు నిర్వహించింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవి లైవ్లో అందిస్తారు. రవి.
సంతోష్, మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్లో భారీ అక్రమాలను వెలుగు చూసింది ఈడీ. రెండు రోజుల పాటు మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్లో సోదాలు కూడా జరిపింది. మొత్తం కోటి రూపాయల నగదుతో పాటు ఐదు కోట్ల రూపాయల విలువైనటువంటి నగదును కూడా ఈడీ స్వాధీనం చేసుకుంది. భారీ అక్రమాలను కూడా బయటపెట్టింది ఈడీ. ముఖ్యంగా మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రుణాలను కూడా అనర్హులకు ప్రకటించినట్లుగా కూడా గుర్తించింది. అంటే ఎవరైతే లోన్ కోసం అప్లై చేసుకున్నటువంటి విధంగానే ఫేక్ డాక్యుమెంట్లన్నింటినీ సృష్టించి దాదాపు మూడు వందల కోట్ల రూపాయల వరకు కూడా రుణాలను మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్ మంజూరు చేసినట్టుగా గుర్తించింది. అందులో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఆధారంగా లోన్స్ ఎవరెవరికి మంజూరు అయ్యాయి అనే వివరాలన్నింటినీ కూడా కూపీ లాగితే అన్ని బ్యాంక్ అధికారులకు సంబంధించినటువంటి బినామీలు లేకపోతే కుటుంబ సభ్యుల పేర్లతో లోన్లు ఇచ్చినట్లుగా కూడా ఈడీ పత్రాలను స్వాధీనం చేసుకుంది. మరోవైపు పద్దెనిమిది వందల మందికి గోల్డ్ లోన్ రూపంలో కూడా రుణాలు రుణాలను మంజూరు చేసినట్లుగా ఈడీ గుర్తించింది. అయితే ఈ పద్దెనిమిది వందల మంది సమర్పించినటువంటి ఏదైతే గోల్డ్ తనఖాగా పెట్టినటువంటిది ఉందో ఆ గోల్డ్ కూడా పూర్తిగా రోల్డ్ గోల్డ్గా గుర్తించారు. అంటే కేవలం రోల్డ్ గోల్డ్ను ఉంచి గోల్డ్ మాదిరిగా వాటికి ఫేక్ డాక్యుమెంట్లను సృష్టించి వాటి పేరు మీద కూడా లోన్లను శాంక్షన్ చేసినట్లుగా కూడా గుర్తించారు. అయితే ఇక్కడ ఎవరు కూడా అర్హులు లేరు, అంతా కూడా బినామీలు వారి వారి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి పేరు మీదనే అటు గోల్డ్ లోన్ రూపంలో కానీ లేకపోతే పర్సనల్ లోన్ వ్యాపార బిజినెస్ లోన్స్ రూపంలో లోన్లను మంజూరు చేసినట్లుగా గుర్తించింది. ఈ డబ్బులన్నింటినీ కూడా పక్కదారి పట్టించినట్లుగా గుర్తించారు. మరోవైపు వక్ఫ్ భూములకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లను కూడా సృష్టించి వాటిపైన కూడా రుణాలను మంజూరు చేసింది మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్. సో దాదాపు రెండు రోజుల పాటు మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్ పైన సోదాలు జరిపినటువంటి ఈడీ అధికారులు వీటన్నిటిని కూడా గుర్తించారు. ఇంకా విచారణ జరుగుతుందని చెప్తున్నారు.